హలో అందరికీ, ఇవాళ రెసిపీ వచ్చేసి క్యాబేజ్ బూందీ కర్రీ అనమాట. దానికోసం క్యాబేజ్ని స్టీమ్ చేసుకున్నా, ఉడకపెట్టుకోలేదండి, స్టీమ్ చేసుకున్నాను. సో క్యాబేజ్ స్టీమ్ చేసుకున్న తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకుని శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఇప్పుడు అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి మనం స్టీమ్ చేసుకున్న క్యాబేజ్ ఉంది కదా, దాన్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ పసుపు, కారము, ఉప్పు వేసుకొని మిక్స్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు అవన్నీ బాగా పట్టిన తర్వాత ఒకసారి మూత పెట్టేసుకోండి, ఎందుకంటే కారం ఉప్పు అనేది క్యాబేజ్కి పట్టాలి కదా. సో అందుకని ఒకసారి మూత పెట్టేసుకోండి. ఇప్పుడు అవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి జస్ట్ ఒక 2 to 3 tablespoons of water వేసి ఒక్కసారి మళ్ళీ మూత పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని కలిపేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇందులోకి మన బూందీ, పచ్చి బూందీ ఉంటుంది కదా, అంటే కారం కలపని బూందీ ఉంటుంది కదా, మీరు కావాలంటే అది కూడా వేసుకోవచ్చు. కారం కలిపిన బూందీ ఏంటంటే మీరు కూరలో ఉప్పు కారాలు కొంచెం తగ్గించుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ప్లెయిన్ బూందీ ఏంటంటే ముందే వేసుకున్నాక ప్లెయిన్ బూందీ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుని ఒకసారి ఉప్పు చూసేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే టేస్టీగా ఉండే క్యాబేజ్ బూందీ కూర రెడీ. ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి.